ఈరోజు పుట్టపర్తి సాయిబాబా వారి నూరవ సంవత్సరపు జన్మదిన శుభాకాంక్షలు. స్వామివారి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వామి చెప్పినటువంటి మాటలు కానివ్వండి, స్వామి చేసేటటువంటి పనులు కానివ్వండి, ఈ యొక్క సమాజానికి ఎనలేని సేవలు చేసినటువంటి వాడు స్వామీజీ. స్వామి చెప్పేటటువంటి మాటల్లో మొట్టమొదటివి, మొదట నిన్ను నీవు ప్రేమించుకో. భగవంతుడు అనేటటువంటి వాడు ఎక్కడో లేడు, మనమే భగవంతుడు. అదేవిధంగా ప్రతి ఒక్క జీవరాశిని కూడా ఎంతో ప్రేమతో అనురాగంతో ప్రేమించాలి. సకల జీవరాశుల యందు భగవంతుడు ఉన్నాడు. అటువంటి జీవరాశులను ఎప్పుడు కూడా బాధ పెట్టరాదని స్వామీజీ చెప్పాడు. అదేవిధంగా మానవ సేవయే మాధవ సేవ అని, అంటే మనం దిక్కులేనటువంటి వాళ్ళకు, అనాథలకు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా ప్రేమతో సేవ చేస్తామో అప్పుడే భగవంతుడు మన లోపల ఉన్నట్టు లెక్క. అయితే మనం వేరే వారి పట్ల ఈర్ష్య, అసూయ, ద్వేషం భావాలను విడిచిపెట్టాలని బాబావారు చెప్పారు. ఈ లోకమంతా కూడా ప్రేమమయం కావాలి. మళ్ళీ ప్రేమమయం కావాలంటే మన లోపల ఉండేటటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలను మనం ఎప్పుడైతే పారద్రోలుతామో అప్పుడే ఈ లోకాన్ని ప్రేమిస్తాం, మన కుటుంబాన్ని ప్రేమిస్తాం, ఈ యొక్క సమాజాన్ని ప్రేమిస్తాం. కానీ మన లోపల అహంకారం అనేటటువంటి ఎక్కువగా ఉంటుందో మనం ఎవరిని కూడా ప్రేమించలేకపోతాం. ముఖ్యంగా ఒక మనిషి పైన మనం ద్వేషం కానీ కోపం కానీ పెంచుకున్నట్లయితే ఆ మనిషిని ప్రేమతో చూడలేకపోతాం. అంటే ఎదుటి వాళ్ళు మంచి వాళ్ళైనా కూడా, వాళ్ళ యొక్క మనసు మంచిదైనా కూడా మన లోపల వాళ్ళపైన కోపం పెంచుకున్నట్లయితే వాళ్ళను ఆరాధించలేకపోతాం. అంటే ఇక్కడ ముఖ్యంగా తెలిసేటటువంటిది ఏంటంటే, ఫస్ట్ మనల్ని మనమే మన యొక్క మనసును మంచిగా ఉంచుకోవాలి. మన యొక్క మనసు మంచిగా లేకపోతేనే అన్నీ చెడుగానే తోస్తాయి. అందుకోసం స్వామీజీ చెప్పేది ఏంటంటే, నీ యొక్క మనసును ఎప్పుడైతే ప్రేమగా ఉంచుతావో, నీ యొక్క మనసును ఎప్పుడైతే ఆరాధిస్తావో అప్పుడు ఎవరిని చూసినా కూడా ప్రేమయే కలుగుతుంది. మనం ఎన్నో తీర్థయాత్రలు వెళ్తాం, ఎన్నో గొప్ప గొప్ప దేవుళ్ళను చూశామని చెప్పుకుంటుంటాం. కానీ మన ఇంట్లో ఉండేటటువంటి మన ప్రత్యక్ష దైవాలు అనేటువంటి తల్లిదండ్రులను ఏనాడైతే ప్రేమిస్తావో నీవు అన్ని తీర్థయాత్రలు చేసినట్లే అని స్వామి చెప్తాడు. అదేవిధంగా స్వామీజీని మనం దేవుడని అంటాం. ఎందుకోసం అంటామంటే, స్వామీజీ మానవ సేవ మాధవ సేవ చేశాడు, భగవంతునికి చేసినట్లుగా చేశాడు. ఆయన చేసినటువంటి పనులు ఎవ్వరూ చేయలేదని చెప్పవచ్చు. ముఖ్యంగా ఎక్కడ దిక్కులేనటువంటి అనాథలకు, అభాగ్యులకు గుండె ఆపరేషన్ కొరకు స్వామీజీ పుట్టపర్తిలో ఆసుపత్రిని కట్టించడం జరిగింది. అంటే ఎక్కడ దిక్కులేనటువంటి వాళ్ళకు హార్ట్ ప్రాబ్లం అయితే బయట లక్షలు లక్షలు ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. అటువంటిది లేకుండా స్వామీజీ ఎక్కడ దిక్కులేనటువంటి వాళ్లకు పుట్టపర్తిలో ఫ్రీగా చేయడం జరుగుతుంది.
అదేవిధంగా ఎక్కడ దిక్కులేనటువంటి పిల్లలకు పుట్టపర్తిలో చదువుకోవడానికి గొప్ప గొప్ప అవకాశాలను కల్పించారు. అక్కడ చదువుకొని ఎంతోమంది గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మళ్ళీ అలాంటి గొప్ప గొప్ప పనులు చేసేటటువంటి స్వామీజీ మరియు దేవునితో సమానం. అంటే భగవంతుడు కూడా ఎవరైనా చెప్పేది ఒక్కటే, అంటే మానవ సేవయే మాధవ సేవ అని. మనుషులకు సేవ చేస్తేనే భగవంతునికి సేవ చేసినట్లని. ఇంకా బాబా వారు చెప్తారు, ఈ లోకానికి నీవు అందించాల్సింది ఏమీ లేదు, నీ యొక్క హృదయాన్ని ప్రేమతో నింపాలి, నీ యొక్క మనసును ప్రేమతో నింపాలి. వేరే వాళ్ళ దగ్గర మాట్లాడేటప్పుడు ప్రేమతో మాట్లాడాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మనం మన వాళ్ళను ప్రేమించుకుంటాం, మన కుటుంబాన్ని ప్రేమిస్తాం, మన సమాజాన్ని ప్రేమిస్తాం. అంటే స్వచ్ఛమైనటువంటి మనసుతో ఉండాలి, స్వచ్ఛమైనటువంటి భావనతో ఉండాలి. మనం చేసేటటువంటి ప్రతి పని కూడా ఎలాంటి కల్మషం లేకుండా ఉండాలి. అటువంటప్పుడే మనం చేసేటటువంటి పని ప్రతి ఒక్కరిని కూడా ప్రేమమయంతో నింపుతుంది. అందుకోసం ఈ లోకం మంచిగా ఉండాలన్నా, ఈ సమాజం మంచిగా ఉండాలన్నా మనకు కావాల్సింది ప్రేమ. ఈ కాలంలో తల్లిదండ్రులు అంటే పిల్లలకు పడడం లేదు, పిల్లలంటే తల్లిదండ్రులకు పడడం లేదు. ఆస్తులు అంతస్తులని ఒకరికొకరు కొట్టుకునేటటువంటి పరిస్థితికి వచ్చింది. ఆ విధంగా కావడానికి కారణం ఏంటంటే ఇవే. ప్రతి ఒక్కరి లోపల ప్రేమలు అభిమానాలు అనేటటువంటివి తగ్గిపోతున్నాయి. మరి స్వామీజీ చెప్పేది కూడా ఇది, ప్రతి ఒక్కరి లోపల కూడా ప్రేమ ప్రేమ రావాలి, ప్రతి ఒక్కరి లోపల కూడా ఆదర్శమయం కావాలి, ప్రేమ ఆప్యాయతలు ఉండాలని స్వామీజీ చెప్తుంటాడు. అలాంటి ప్రేమ ఎప్పుడైతే వస్తుందో కుటుంబాలు, సమాజం, ఈ దేశం, ప్రపంచం కూడా అంతా శాంతిమయం అవుతుంది.
అవి లేనటువంటి అన్ని రోజులు కూడా అన్నీ చెడుగానే ఉంటాయని చెప్పడం జరిగింది. అంటే ప్రతి మనిషి యొక్క మనసు ఒక మల్లె పువ్వులాగా ఉండాలని, అటువంటి ప్రేమ అభిమానాలు ఎక్కడైతే ఉంటావో అక్కడ ఎలాంటి అలజడులు కానీ కొట్లాటలు కానీ ఉండవు. అంటే స్వామీజీ యొక్క ప్రతి మాట కూడా ఒక సందేశం. స్వామీజీ చెప్పేటటువంటి ప్రతి ఒక్క మాట కూడా ఆనిముత్యం. అదేవిధంగా మాటలు చెప్పడం కన్నా సేవలు చేసే చేతులు మిన్న అన్నాడు స్వామీజీ. అంటే మాటలు ఎన్నైనా చెప్తాం మనం, మాటలు చెప్పడం గొప్ప కాదు, మనం చేసేటటువంటి మంచి పనులు గొప్ప. అలాంటి మంచి పనులు ఎప్పుడైతే చేస్తామో మనం ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతాం. మంచి పని చేసేవాడే గొప్పవాడు, ఒక ఆదర్శమూర్తి. అదేవిధంగా మరియు మంచినీటి వసతి వాళ్ళ యొక్క గ్రామం దగ్గర కానీ అనంతపురం డిస్టిక్లో ఆ కాలంలో మంచినీటికి కటకట ఉండేది, తాగడానికి నీరు ఉండేటటువంటిది కాదు. అలాంటి పరిస్థితిలో స్వామీజీ వారు ఎవ్వరు చేయనటువంటి పని ప్రతి ఒక్కరికి కూడా నీళ్లు అందేటట్లుగా చేశారు. అంటే నీరు అందియడం అంటే చాలా గొప్ప పని. నీటి వసతులు లేవు ఆ కాలాన, కానీ స్వామీజీ ప్రతి ఒక్క దగ్గర నీరు అందించడం జరిగింది. అంత గొప్పవాడు స్వామీజీ. స్వామీజీ యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.